హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అనంతపూర్లో ఎస్వి సినిమాస్ థియేటర్ దగ్గర ఉన్నాం. గుంటూరు కారం ఎస్వి సినిమాస్ థియేటర్లో ఇదే మెయిన్ థియేటర్ అనమాట. గుంటూరు కారం సినిమా వేశారు. మొత్తం మూడు థియేటర్లలో వేశారనమాట. ఎస్వి సినిమాస్ తర్వాత వచ్చి గాయత్రి థియేటర్, ఇక్కడ గంగా గౌరీ కాంప్లెక్స్ థియేటర్ ఉంది కదా. ఈ నాలుగు థియేటర్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నాలుగు థియేటర్లలో ఒక థియేటరు గుంటూరు కారం వేశారు, రెండు థియేటర్లో హనుమాన్, ఇంకొక థియేటర్లో గంగా థియేటర్లో నాగార్జున గారిది నా సామిరంగ థియేటర్ వేశారు, నా సామిరంగ సినిమా. పండగ పూట కాబట్టి చాలామంది జనాలు వచ్చేసారు. హనుమాన్కు మంచి క్రేజ్ పెరిగిపోయింది. ఇక్కడైతే రెండు థియేటర్లు హనుమాన్ వేశారు. మామూలుగా అయితే హనుమాన్ ఒక థియేటర్ ఇక్కడ గంగా గౌరీలో, కానీ సినిమా టాక్ బాగుండేసరికి ఇది రెండు థియేటర్లు వేశారు. గుంటూరు కారం ఒక థియేటర్ వేసుకున్నారు ఇక్కడ. మామూలుగా అయితే గుంటూరు కారం రెండు థియేటర్లు ఉండేటివి. చూడండి, పొద్దున్నే మార్నింగ్ షో అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ పదకొండు గంటల షోకి టికెట్లు ఇస్తున్నారు. జనాలు అంతా చూడండి హనుమాన్కి వచ్చేసారు. ఇప్పుడు నేను హనుమాన్కి పోదాం అనుకున్నాను. ఆల్రెడీ గుంటూరు కారం సినిమా చూశాను, మళ్ళీ పోదాం అనుకునే టైంకి హనుమాన్కి ఈరోజు పోదామని అనుకున్నా. కానీ హనుమాన్కి టికెట్లు దొరకటం వలన టికెట్లు దొరకట్లేదు హనుమాన్కి. అందుకే మళ్ళీ నేను గుంటూరు కారమే పోదామని టికెట్ తీసుకుందామంటే దానికి కూడా housefull అయిపోయింది. అందువల్ల నేను గుంటూరు కారానికి అక్కడ ఎస్వి సినిమాస్ కానీ లేకపోతే త్రివేణి కాంప్లెక్స్ థియేటర్లో ఆడుతుంది, అక్కడికి పోయి చూడాలి టికెట్ దొరుకుతుందా లేదనేది చూద్దాం. మరి ఇక్కడైతే నేను త్రివేణి కాంప్లెక్స్ థియేటర్కి వచ్చేసాను. త్రివేణి, తరంగిణి, తేజస్విని అనమాట. మూడు థియేటర్లు ఉన్నాయి ఇక్కడ. అంటే ఒకప్పుడు అట్లా పెట్టేవాళ్ళు, ఈ పేరు మార్చి ఇప్పుడు జస్ట్ త్రివేణి కాంప్లెక్స్ అని పెట్టారు. ఇది కూడా మంచి థియేటర్ ఇక్కడ, బాగుంది. Screen one, screen two, screen three ఉన్నాయి. ఇది బాక్స్ ఆఫీస్ టికెట్ కౌంటర్. ఇక్కడ మనమైతే పేటిఎంలో బుక్ చేసుకున్నాం. పేటిఎంలో టికెట్ వచ్చి టూ హండ్రెడ్, మొత్తం అంతా కలిపి two hundred twenty five rupees పడింది. చూడండి, ఇదంతా యూవీ సినిమా థియేటర్ వాళ్ళు రెడీ చేసుకొని రీమోడల్ చేసి దీన్ని కొత్తగా బాగా చేశారు డాల్బీ అట్మాస్ సౌండ్తో. థియేటర్ లోపల బాగా క్యాంటీన్ ఏరియా సూపర్గా ఉంది. Screen one, screen two, screen three కింద కూడా ఉన్నాయి. దీంట్లో వచ్చి స్క్రీన్ వన్ స్క్రీన్ పెద్దది, స్క్రీన్ టూ కొంచెం మీడియం, స్క్రీన్ త్రీ చిన్నది. చాలా అంటే స్క్రీన్ వన్కే చాలామంది పోతారు. పెద్ద థియేటర్, సౌండ్ బాగుంది. స్క్రీన్ త్రీ కూడా ఉంది ఇక్కడే. స్క్రీన్ వన్, స్క్రీన్ త్రీ ఇది. స్క్రీన్ టూ పైన ఉంది. స్క్రీన్ టూ ఇది వచ్చి స్క్రీన్ త్రీ చూడండి, స్క్రీన్ చాలా చిన్నది. దీంట్లోనే మన సలార్ సినిమా ఆడుతుంది స్క్రీన్ త్రీలో. స్క్రీన్ టూలో వచ్చి గుంటూరు కారం ఆడుతుంది. స్క్రీన్ వన్ వచ్చి సైంధవ్ వేశారు. ఇదే స్క్రీన్ వన్ సైంధవ్.
చూడండి, స్క్రీన్ వన్ చాలా థియేటర్ కొంచెం పెద్దదే ఉంది. ఇదే ఫస్ట్ అనమాట. దీంట్లోనే ఇదే మెయిన్ థియేటర్. చూడండి, చాలా పెద్ద theatre screen one. Saindhav cinema వేశారు. మామూలు గుంటూరు కారం దీంట్లోనే వేశారు. సైంధవ్ రిలీజ్ కాబట్టి సైంధవ్ వేసుకున్నాడు. థియేటర్ బాగుంది. సీట్ కంఫర్టింగ్ కానీ డాల్బీ అట్మాస్ సౌండ్ కానీ సూపర్గా అదిరిపోయింది. ఇది వచ్చి స్క్రీన్ టూ అండి. ఇది స్క్రీన్ టూలో మనం గో అదే గుంటూరు కారం వేశారు. ఇక్కడ స్క్రీన్ టూ కూడా పర్వాలేదు, థియేటర్ బాగానే ఉంది. లైటింగ్ చూడండి, సీట్లు కూడా బాగుంది. బ్లాక్ కలర్ అంతా, బ్లాక్ షేడ్ అంతా సూపర్గా డార్క్ టైప్లో తీశారు. థియేటర్ కూడా సీటింగ్ కానీ డిజైన్ కానీ లైటింగ్ కానీ బాగుంది. ఇంకా సౌండ్ ఎఫెక్ట్ డాల్బీ అట్మాస్ బాగుందో లేదో చూద్దాం. సినిమా అయితే చాలా సూపర్గా ఉందండి. మళ్ళీ వింటేజ్ మహేష్ కానీ కామెడీ టైమింగ్ కానీ అదిరిపోయింది. కలేజా దీనికి డబల్ ఉంటుంది. Cinema super hit, blockbuster hit కొట్టేసింది. గుంటూరు కారం సినిమా మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే అనంతపూర్లో మీకు ఫేవరెట్ థియేటర్ ఏదో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.